Hello friends, welcome to the channel. మనం ఈరోజు ఎకో పార్క్ గురించి మాట్లాడబోతున్నాం. హైదరాబాద్లో Experium Eco Park గురించి. ఇది భారతదేశంలోనే అతిపెద్ద ఎకో పార్క్ అండి. ఇక్కడ ఒక సివిల్ ఇంజనీర్తో మాట్లాడి చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. అలానే హైదరాబాద్ నుంచి ఈ ఎకో పార్క్కి నేను ఓలా ఎలక్ట్రిక్ వెహికల్ మీద వచ్చాను. రోడ్డు అయితే అంత బెటర్గా లేదు. డెఫినెట్గా మీరు వచ్చేటప్పుడు ప్లాన్ చేసుకొని రండి. అండ్ రోడ్ అయితే అంత బెటర్గా లేదు. నైట్ వెళ్ళేటప్పుడు ఇంకా చాలా ఇబ్బందులు ఫేస్ అవుతారు. అండ్ చూస్తున్నారు కదా, ఆ పార్క్కి నేను రీచ్ అయ్యాను. అండ్ ఈరోజు ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకుందాం. హ్యూజ్ గార్డెన్, అలానే డిఫరెంట్ మాన్యుమెంట్స్, అండ్ ఇక్కడైతే ఒక కంప్లీట్ విలేజ్ సెటప్పే ఉంది. ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకున్నట్టయితే మీరు కూడా విజిట్ చేసేటప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే ఇది ఫోర్త్ వీడియో అండి ఈ సిరీస్లో. అండ్ ఇంతకుముందు ఉన్న 3 వీడియోస్లో టికెట్ రేట్స్ ఏంటి, ఫుడ్ ఎలా ఉంది, మిరాకిల్ గార్డెన్ ఎలా ఉండబోతుంది, అలానే జపనీస్ గార్డెన్ ఎలా ఉండబోతుంది, అండ్ వివిధ చెట్ల గురించి చాలా ఇన్ఫర్మేషన్ ముందు 3 వీడియోస్లో కూడా మెన్షన్ చేశాను. ఆ వీడియోస్ కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదే బైక్ పార్కింగ్ ఏరియా. నాకైతే కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది బైక్ సెక్యూరిటీ ఎలా ఉండబోతుందో అని. బట్ నాకైతే ఏ ప్రాబ్లం లేకుండా హ్యాజల్ ఫ్రీగా నేను వచ్చేటప్పటికి బైక్ ఎక్కడ ఉండేది అక్కడే ఉంది. అండ్ చూసారు కదా, ఇదే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో నుంచే మనం స్టార్ట్ అవుతాం మన జర్నీ. సో నా ముందు వీడియోస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను టికెట్స్ ఎలా పర్చేస్ చేయాలి, కాస్ట్ ఏంటని. సో ఈ వీడియోలో మనం చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాం. ఎస్పెషల్లీ సివిల్ ఇంజనీర్ చెప్పిన విషయాలు అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపించాయి. ఎందుకంటే ఇంత హ్యూజ్ పార్క్ కన్స్ట్రక్ట్ చేయాలంటే ఎంతమంది శ్రమించుంటారో మనకు తెలిసిన విషయమే. అదే ఈ సివిల్ ఇంజనీర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న మాటల్లో వింటే ఈ పార్క్ ఇంకా ఎన్ని ఇయర్స్ పడుతుంది కన్స్ట్రక్ట్ అవ్వడానికి, అలానే ఎన్ని సంవత్సరాల విజన్ ఈ పార్క్ అనే డీటెయిల్స్ అన్నీ ఈ సివిల్ ఇంజనీర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఆల్రెడీ ఈ పార్క్లో ఇంకా ఏ వర్క్ జరుగుతుంది, అండ్ ఒక మాన్యుమెంట్ ఉంది. ఈ మాన్యుమెంట్ అయితే డెఫినెట్లీ పార్కే హైలైట్ అవబోతుంది. బట్ స్టిల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. వన్స్ ఈ మాన్యుమెంట్ కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయితే చూడడానికే చాలా బాగుంటుంది. మరి అతని మాటల్లో విందాం డీటెయిల్స్.
ముందుగా నా పేరు వచ్చేసి శ్రవణ్ కుమార్ అండి. నేను ఇక్కడ సివిల్ ఇంజనీర్ వర్క్ చేస్తున్నాను. ఈ సైట్ నేమ్, ఈ పార్క్ నేమ్ వచ్చేసి ఎక్స్పీరియం. అరౌండ్ 150 ఎకర్స్ దాకా ఉంటుందండి. 150 ఎకర్స్లో మొత్తం చెట్లు, స్కల్ప్చర్స్, కాటేజెస్ లాంటివి చాలా ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి ఈ పార్క్ తిరగడానికి దాదాపుగా సుమారు 2 నుంచి 3 రోజులు పడుతుంది. అందుకోసం అంత మంది తిరగలేక ఇబ్బంది అవుతుందని సార్లు మనకు బగ్గీస్ లాంటి వెహికల్స్ లాంటివి అరేంజ్ చేశాడు. అరేంజ్ చేసి వారిని బగ్గీలో చార్జ్ తీసుకుంటూ వాటిలో తింపుతూ సైట్ మొత్తం చూపించడానికి బగ్గీ ప్రొఫెషనల్ డ్రైవర్స్ కూడా అలర్ట్ చేసుకున్నాడు. చేసుకున్నాక వచ్చేసి ఇక్కడ మెయిన్గా ఏంటంటే Japanese garden, miracle garden, adventure park and cottages వచ్చేసి mirror house, mud house and wooden cottages, ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ లాంటి ఇలాంటి రెస్టారెంట్స్ ఇక్కడ చాలా కన్స్ట్రక్షన్ వచ్చిన వాళ్ళు ఆనందిస్తూ ఫుడ్ లాంటివి తీసుకోనికి రెస్టారెంట్స్ లాంటివి కూడా కట్టించారు. స్టే చేయడానికి కాటేజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ 150 ఏకర్స్లో ప్రతి ఒక్క ఎకర్కి ఒక్కొక్క సర్ప్రైజ్ ఉంటుంది. 50 ఏకర్స్లో మనం చూసుకున్నట్టయితే ఇది ఇక్కడ ఇటు సైడ్ మొత్తం గార్డెన్ లాగా ఉంటుందండి. అక్కడ లవ్ షేప్ చూడండి, ఇక్కడ చాలా అక్కడ వచ్చి దాదాపుగా అక్కడే జనాలందరూ అక్కడే స్టక్ అయిపోయి అక్కడే వీడియోస్ లాంటివి తీసుకొని అక్కడే చాలా టైం స్పెండ్ చేస్తున్నారు. అక్కడ వచ్చి హాట్ కప్ అని ఒకటి మనకు ఫుడ్ రెస్టారెంట్ ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక జంక్షన్ లాగా చూసుకొని మధ్యలో ఒక 4 మొక్కలు నాటారు. ఆ మొక్కలు చూస్తుంటే మనకు అది తెలియదు. అక్కడ ఏంటంటే అది దాదాపు 1500 సంవత్సరాల కింది నాటి చెట్లు అవి. అవి మన తాతలు వాళ్ళు నాటిన చెట్లు. మా సార్ ఏంటంటే వాటి నుంచి వాటి తీసుకొని వాళ్ళని దాచిపెట్టుకొని ఈ పార్క్ కోసం కేవలం కృషి చేసి అక్కడ మనందరికి చూపిస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు. ఇటు వచ్చేసి చూస్తే ఇక్కడ స్కల్ప్చర్ చూడండి, ఇక్కడ ఈ విగ్రహం చూడండి, ఆ విగ్రహం పైన చెట్టు, అది ఎక్కడ మామూలుగా మీకు ఉండదు. ఇక ఇండియాలోనే కాదు వరల్డ్లోనే మీకు అక్కడ ఎక్కడ కూడా కనబడదు. ఎక్కడ లేని ఇండియాలో ప్రపంచంలో లేని విధంగా మనకు చూపించడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఎక్స్పీరియం. ఎక్స్పీరియం అంటే మీరు అనుకుంటారు టికెట్ ప్రైస్ చాలా రేట్ అది ఉంది అనుకుంటారు, కానీ ఇది వర్తబుల్ రేట్ అండి. మీరు అందరూ వచ్చి ఆహ్వాదించే అలా మా సార్ ఇక్కడ 24/7 ఇక్కడే ఉంటూ ప్రతి ఒక్కరిని ట్రైన్ చేస్తూ గైడ్ చేస్తూ అందరినీ ఉల్లాసపరుస్తూ మంచిగా పని చేయించుకుంటూ ఇంత మంచిగా కృషి చేసామండి మేము కూడా. నాకు తెలిసి మీరు ఎక్కడ కూడా ఈ విధమైన చెట్లు చూసి ఉండరు. ఎందుకంటే చెట్టు ఎప్పుడైనా కానీ స్ట్రేట్గా లేకుంటే పడుకొని అవి ఉంటాయి. ఇలా చూడండి స్లోప్గా చెట్లు ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇలా డిజైన్లో కర్వ్ షేప్లో అక్కడికి వెళ్ళి ఇలా మొదలవుతూ అలా వెళ్ళిపోయారు చూడండి. కరువులో ఉన్నాయి చాలా చెట్లు. ఇక ఎక్కడ కూడా మీరు ఎక్కడ దిగినా ఇలాంటి చెట్లు మాత్రం మీకు కనిపించవు. ప్రస్తుతానికి మనం పైన చూసిన బొమ్మ చూస్తుంటే అది చూస్తే మీకు అర్థం కాదు. పైకి వెళ్ళి వివరంగా చెప్పాలంటే మీకు ఒక మనిషి ఒక సముద్రంలో దూకినప్పుడు మన వాటర్ అనేది ఇట్లా ఫ్లో ఇట్లా ఉంటుంది చూడు, ఆ వ్యూ అన్నట్టు. ఒక మనిషి ఇట్లా డంప్ అవుతున్నాడు, డంప్ పక్క పోంటి సైడ్కి వస్తున్నాయి అన్నట్టు. ఇక్కడ దానికి వర్క్ ఉంది, దాని టైల్స్ లాంటి వాటర్ లాంటి టైల్స్ పెట్టేస్తే మీకు అద్భుతంగా ఉంటుంది.
చూశారు కదా సివిల్ ఇంజనీర్ తన మాటల్లో చెప్పిన విషయాలు. అండ్ వన్స్ ఆ రిసార్ట్స్ అన్నీ స్టార్ట్ అయ్యాక ఈ ఎకో పార్క్ని అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. అలానే ఫౌండర్ అయిన రామ్దేవరావు గారు కూడా తన గురించి, ఈ పార్క్ గురించి చాలా విషయాలు చెప్పారు. ఆ వీడియోని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తున్నాను, దాన్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఈ పార్క్ ఇంత కాస్ట్ అవ్వడానికి కూడా ఇన్ఫర్మేషన్ ఏంటో, ఒక్కొక్క ఐటెం ఎక్కడి నుంచి తెప్పించారో, అలాంటివి ఒక్కొక్క ఐటెంకి ఎంత కాస్ట్ అయిందో. ఇందులో ఒక యాంట్ ఉందండి, almost stainless steel 45 lakhs plus అంట. సో నాకైతే చాలా షాక్గా అనిపించింది. అలానే స్టోన్స్ కూడా తెప్పించడానికి చాలా కాస్ట్ పడింది. అండ్ వివిధ కంట్రీస్ నుంచి రావడం వల్ల వీటి కాస్ట్ అయితే ఆల్మోస్ట్ డబల్ త్రిబుల్ అయ్యింది అనుకోవాలి. అండ్ డెఫినెట్గా ఈ వీడియోలో మీరు కూడా చూస్తున్నట్టయితే చుట్టూ ట్రీస్ అండ్ ఆల్రెడీ మార్నింగ్ ఎప్పుడో వచ్చాను, ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. చూస్తున్నారు కదా, సన్ కిందకు వెళ్ళడం వల్ల ఇంకా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఏరియా అంతా. అండ్ ముందుగా ఈ వీడియోలో చెప్పినట్టు వన్స్ ఆ మాన్యుమెంట్ కానీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినట్టయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఆ థాటే డిఫరెంట్గా ఉంది. సో ఒక అమ్మాయి స్విమ్మింగ్ పూల్లో దూకితే వాటర్ అంతా స్ప్రెడ్ అయ్యి అండ్ వన్స్ ఆ టైల్స్ అన్నీ అరేంజ్ చేసినట్టయితే చాలా చూడడానికే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇమాజిన్ టాప్ వ్యూ నుంచి చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నాకైతే ఈ ఎకో పార్క్లో టాప్ వ్యూ నుంచి చూడాలని ఉంది. డెఫినెట్గా మేబీ పార్క్ ఫ్యూచర్లో ఒక టాప్ వ్యూని చూడడానికి ఒక టవర్ కానీ అరేంజ్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా మిరాకిల్ గార్డెన్ అండి. ఈ మిరాకిల్ గార్డెన్ మెయింటైన్ చేయడానికే ఆల్మోస్ట్ 4 మంత్స్కి 1 crore పైన అవుతుందంట. సో రామ్దేవరావు గారు తన వీడియోలో ఇన్ఫర్మేషన్ని వ్యక్తపరిచారు. అండ్ అలానే ఈ మిరాకిల్ గార్డెన్ని ఈ సీజన్లోనే ఎలా ఉంది, వన్స్ రెయినీ సీజన్ అయ్యాక చెట్లన్నీ ఫుల్ ఫ్లవర్స్తో ఉంటే ఇంకా చూడడానికి ఏ రేంజ్లో ఉంటుందో మీ ఎక్స్పెక్టేషన్కే వదిలేస్తున్నాను. అలానే ఈ మిరాకిల్ గార్డ్ పక్కన ఒక ఓపెన్ ఏరియా ఉంది. ఇక్కడ అంతా విలేజ్ సెటప్లా అరేంజ్ చేశారు. ఈ విలేజ్ సెటప్ని చూస్తే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఎందుకంటే మొత్తం ఇక్కడ విలేజ్ వైబ్సే కనిపిస్తే అండ్ ప్రతి ప్లేస్లో కూడా యునీక్ ఆర్ట్ వర్క్ ఉంది. అండ్ మీరు కూడా ఈ వీడియోలో చూడండి డీటెయిల్స్. చూసారు కదా ఈ డీటెయిలింగ్ అండ్ టాప్ వ్యూ చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నాకైతే ఏదో మూవీ సెట్కి వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే different different objects and different different ఐటమ్స్తో చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ చాలా వర్క్ అయితే ఇక్కడ మెచ్చుకోవాల్సిన వర్క్ అండి. వుడ్తో చేసింది, అలానే స్టోన్ వర్క్ చాలా డీటెయిలింగ్గా ఉన్నాయి. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అండ్ ఈ ఎకో పార్క్ మనం అనుకున్నంత చిన్నదైతే కాదండి, 150 acres already. And ఇక్కడైతే చాలా ప్లానే ఉంది. Man made beach, longest zip line and చాలా యాక్టివిటీస్. వన్స్ ఈ యాక్టివిటీస్ అండ్ ఈ అనుకున్నవన్నీ ఫినిష్ అయ్యి అండ్ నైట్ టైం కూడా లైట్స్ అరేంజ్ చేసినట్టయితే చూడడానికి ఎకో పార్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అండ్ ఈ విజన్ని విన్నగానే నాకు కూడా చాలా మెస్మరైజింగ్గా అనిపించింది. వన్స్ ఇవన్నీ ప్రిపేర్ అయ్యాక చూస్తున్నారు కదా ఈ సెటప్ అంతా. సో ఇక్కడ పార్టీస్ అండ్ పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేసుకోవడానికి అయితే ప్లాన్ ఉంది. కార్పొరేట్ ఈవెంట్స్ అవనివ్వండి, లేదంటే పెద్ద మ్యారేజెస్ కూడా ఇక్కడే 2 days 3 days ఉండి స్టే చేసి ఇక్కడే కంప్లీట్ చేసుకొని వెళ్ళే విధంగా అరేంజ్ చేస్తున్నారు. అండ్ ఇమాజిన్ ఫ్యూచర్లో ఇక్కడ ఎన్ని ఈవెంట్స్ జరగబోతున్నాయో. ఈ మాన్యుమెంట్స్ అన్నీ అన్అటెంటివ్గా ఉన్నప్పటికీ ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. వన్స్ ఇవన్నీ ప్రాపర్గా అరేంజ్ చేసి ఫినిష్ చేసి ఈ వర్క్ అంతా సెటప్ చేస్తే ఇంకా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ మీకు కూడా ఈ మాన్యుమెంట్స్ నచ్చాయా? నచ్చితే మీరు కూడా ఈ ఎకో పార్క్ని త్వరలో విజిట్ చేయండి. మీరు విజిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా నా ఈ 4 వీడియోస్ని చూసి విజిట్ చేసినట్టయితే ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలి, ఎలా కవర్ చేయాలి, ఏ ఆర్డర్లో కవర్ చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు డీటెయిల్గా తెలుస్తుంది. అండ్ don't miss Ramdevrao గారు ఇచ్చిన స్పెషల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే don't miss అండి. సో ఆ వీడియో మీరు చూసినట్టయితే తెలుస్తుంది తను ఎంత హార్డ్ వర్క్ అండ్ ఎంత ఎఫర్ట్స్ అండ్ ఎంత మనీ స్పెండ్ చేశారో ఈ పార్క్కి. సో అప్పుడే మనకు రియల్ వాల్యూ తెలుస్తుంది. మనం పార్క్ టికెట్ 1600 ప్లస్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అని అనుకుంటున్నాం, బట్ ఈ పార్క్కి చాలా ఎక్స్పెండిచర్ స్పెండ్ చేశారు. బట్ అగైన్ నా సజెషన్ అయితే సో ఇలాంటి పార్క్స్కి స్టార్టింగ్లో ఎక్కువగానే ఖర్చు అవుతుంది. బట్ నాకు తెలిసిన మట్టుగా 1600 అనేది టూ మచ్ అని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో మెన్షన్ చేయండి. మీరు కూడా ఈ పార్క్ని విజిట్ చేసినట్టయితే మీరు ఎంత టికెట్ స్పెండ్ చేశారు, మీకు ఎలా అనిపించింది, వర్తా లేదా అనే విషయం కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ ఈ సెటప్ అంతా చూస్తే ఒక విలేజ్ వైబ్ గుర్తొస్తుంది కదా. అండ్ అది కూడా చాలా కమర్షియల్గా మూవీస్లో చూపించే విలేజ్ వైబ్. అండ్ ఇక్కడ ఓన్లీ విలేజ్ వైబే కాదండి, అండ్ చాలా మూవీస్లో చూపించిన విధంగా ఫారెన్ కంట్రీ ఫీలింగ్ కూడా క్రియేట్ అవుతుంది. ఎందుకనంటే డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్లో ఉన్న మాన్యుమెంట్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. అండ్ ప్రతి కార్నర్లో ఈ కాటన్ స్టీల్ మాన్యుమెంట్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. అండ్ వన్స్ ఈ ఫినిషింగ్ అయ్యి అండ్ ఈ ప్లేస్ అంతా ఇంకా బ్యూటిఫుల్గా ట్రీస్తో ఆర్ ఫ్లవర్స్తో నిండుంటే ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఆ వుడెన్ చైర్స్ కూడా అదేనండి, ఆ చెట్లలో ఉన్న చైర్స్ కూడా చూడడానికి ఎంతో బాగున్నాయి కదా. అండ్ చూసారు కదా ఈ హ్యూజ్ మాన్యుమెంట్ ఏంటో నాకు పెద్ద క్లారిటీ రావట్లేదు, పిల్లిలా ఉంది, కుక్కలా ఉంది, ఏదవని అండి. వన్స్ వాళ్ళ ఫినిషింగ్ చేశాక దాని డీటెయిల్స్ ఇంకా చూడొచ్చు మనం. అండ్ ఈ ట్రీస్ అన్నిటికీ ఆల్రెడీ లేబుల్స్ కూడా వేశారు, చూస్తున్నారు కదా, ఈ లేబుల్స్లో డీటెయిలింగ్ ఉంది. అండ్ ఆ ట్రీ సోఫా అయితే చూడడానికి చాలా బాగుంది కదా. అండ్ డెఫినెట్గా మీరు ఇక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ సోఫా are like ఈ చైర్స్లో కూర్చోవడం మాత్రం మిస్ అవ్వద్దు. మొత్తానికి ఇది నా ఫైనల్ వీడియో అండి ఈ సిరీస్లో. అండ్ నా ముందు 3 వీడియోస్ని కూడా మీరు వాచ్ చేసినట్టయితే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ ఫైనల్లీ నేను ఈ పార్క్ నుంచి బయటకు వెళ్ళే టైం అయింది, ఎందుకంటే ఆల్రెడీ 6 o'clock అయింది. అండ్ చూస్తున్నారు కదా, చుట్టూ ట్రీస్ చూడడానికైతే చాలా బాగుంది. నేనైతే ఆల్మోస్ట్ 6 to 8 hours ఇక్కడే స్పెండ్ చేశానండి. నాకైతే డెఫినెట్గా వర్త్ అనిపించింది, ఎందుకంటే నేనైతే ఎవ్రీ న్యూ కార్నర్ని ఎక్స్ప్లోర్ చేశాను. అండ్ మీరు కూడా ఇక్కడికి విజిట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి కార్నర్ని మీరు ఎక్స్ప్లోర్ చేసినట్టయితే ఈ పార్క్ని డెఫినెట్లీ వర్త్ అనిపిస్తుంది. అండ్ నేను ముందు వీడియోస్లో చెప్పినట్టు ఈ పార్క్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ సైడే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఖచ్చితంగా. ఎందుకనంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక 5 మెంబర్స్ వచ్చారని అంటే ఆల్మోస్ట్ 8,000 రూపీస్ అవుతుంది. 8,000 రూపీస్ అంటే చిన్న అమౌంట్ కాదు కదండి. ఫ్యూచర్లో ఈ ఎకో పార్క్ వాళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ టికెట్స్ తగ్గిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఆశించండి. అండ్ డెఫినెట్లీ ఈ పార్క్ అయితే వన్ టైం మీ విజిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ట్రీస్, ఆ ఫ్లవర్స్, అలానే ఈ ఆర్టిస్టిక్ వర్క్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. బట్ మీరు కానీ ఈ ఎకో పార్క్ని విజిట్ చేయాలంటే కొన్ని విషయాలు జాగ్రత్తలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇవన్నీ మీరు ఫాలో అయినట్టయితే డెఫినెట్గా మీ ఎకో పార్క్ విజిట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీరు మీ ఫ్యామిలీతో టైం గడపడానికి అనుకున్నట్టయితే ఖచ్చితంగా మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ వరకు ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. మార్నింగ్ ఒక 2 to 3 అవర్స్ని పార్క్ని బాగా ఎక్స్ప్లోర్ చేసి, సో ఆల్మోస్ట్ ఒక 1 or 2 hours break తీసుకొని లంచ్కి, సో మరొక 1 or 2 hours rest తీసుకొని, సో మళ్ళీ ఈవినింగ్ని కూడా ఎక్స్ప్లోర్ చేసుకున్నట్టయితే మీ ఫ్యామిలీతో మంచి టైం కూడా స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. అలానే పార్క్ను కూడా నెమ్మదిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ టికెట్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే టికెట్స్ అయితే 1600 పర్ అడల్ట్, అలానే చిల్డ్రన్కి అయితే 800 ఉండబోతుంది. అండ్ అలానే త్వరలో ఈ పార్క్ టికెట్స్ కూడా ఆన్లైన్లో పెట్టినట్టయితే ఇంకా బెటర్ ఆఫర్స్ are కొంచెం రేట్స్ తగ్గించే ఛాన్స్ కూడా ఉంటుంది.
అలానే ఈ పార్క్లో బగ్గీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నేను ఎక్స్ప్లోర్ చేసిన మట్టుగా బగ్గీస్ అయితే ఎవరైతే ఏజ్డ్ పర్సన్సో వాళ్ళకి సెట్ అవుతాయి. బట్ ఎవరైతే ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారో అండ్ వాక్ చేసే క్యాపబిలిటీ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా బై వాక్ వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఎవ్రీ కార్నర్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అలానే ఫుడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫుడ్ అయితే మీరు ఈజీగా క్యారీ చేసుకొని వస్తే చాలా బెటర్, చాలా మనీ సేవ్ అవుతుంది. అండ్ మీకు నచ్చిన ఫుడ్ని కూడా మీరు తినచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫుడ్ ఆప్షన్స్ చాలా లిమిటెడ్ అండ్ కొందరికి ఆ ఆప్షన్స్ కూడా సెట్ అవ్వకపోవచ్చు. నాకైతే ఇక్కడ ఉన్న ఫుడ్ నచ్చినా కూడా నేను అనుకున్న ప్రిఫరెన్సెస్ అయితే నాకు దొరకలేదు. అంతేనండి ఈ ఎకో పార్క్ ముచ్చట్లు. నేను ఈ ఎకో పార్క్ నుంచి కంప్లీట్గా విజిట్ చేసి చాలా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశాను. ఈ 4 వీడియోస్ మీరు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే ఈ ఎకో పార్క్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే వేలో ఒక టెంపుల్ చూశాను. ఈ టెంపుల్ కూడా చాలా చిన్నదైనప్పటికి కూడా చాలా యూనిక్గా అనిపించింది. మీరు కూడా ఈ టెంపుల్ని ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే మీకు కూడా పాసిబిలిటీ ఉన్నట్టయితే మీరు రిటర్న్ జర్నీలో ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ వీడియో బిగినింగ్లో చెప్పినట్టు రోడ్డు అయితే అంత సేఫ్గా లేదు, డెఫినెట్గా కొంచెం స్లోగా వెళ్ళండి. అలానే ఆల్మోస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ రోడ్డు అంత ప్రాపర్గా లేదు. వన్స్ ఆ రోడ్డు అయితే కంప్లీట్ అయ్యాక రోడ్డు అంతా చాలా నీట్గా ఉంది. అండ్ డెఫినెట్గా మీరు బైక్ మీద వచ్చినట్టయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. Night time travel, be careful while driving. Also మీరు కార్లో వచ్చినట్టయితే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది నైట్ టైం ట్రావెలింగ్. లేదు బైక్లో వచ్చినా క్యాబ్లో వచ్చినా కూడా క్యాబ్లో కూడా చాలా డిఫికల్ట్ అవ్వచ్చు. ఎందుకంటే కొంచెం రిమోట్ ఏరియాలా ఉంటుంది కదా, అంత త్వరగా క్యాబ్స్ దొరుకుతాయో లేదో అని కూడా ఆలోచించాల్సిన విషయమే. అలానే ఈ ఎకో పార్క్ గురించి ఉన్న మిగతా వీడియోస్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి, మీకు ఎకో పార్క్ డీటెయిల్స్ తెలుస్తాయి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do take care while driving.